Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees అండి. టూ ఛానల్స్ ఉన్నాయి, టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ ఉండవు. తీసుకోవట్లేదు, మేము రిసీవ్ చేసుకోవట్లేదు. ఓన్లీ వాట్సాప్ చేస్తే కనుక మీకు ఫాస్ట్గా రిప్లై అయితే ఇస్తారు. త్రీ నెంబర్స్కి ఇస్తారు. అలాగే ఈ త్రీ నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం కూడా ఉంది కాబట్టి అకౌంట్ ప్రాబ్లం కూడా లేదు. ఈ రోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ లో ఒక బ్యూటిఫుల్ శారీ అయితే నేను చూపించబోతున్నాను. చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీ అండి ఇది. యాక్చువల్గా ఈ డిజైన్ అనేది మనకి మంగళగిరి శారీస్ లో వస్తుంది. మంగళగిరి శారీస్ లో వచ్చే డిజైన్ ని మనకి ఈ శారీస్ మీద ఇచ్చారు. ఇది రెప్లికా డిజైన్ అంటారనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది. ఫస్ట్ నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను బ్యాక్ వెళ్తే మీకు టోటల్ గా డిజైన్ అనేది క్లియర్ గా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. పైన చూడండి, నేను వేసుకున్న బ్లౌజ్ కన్నా, అంటే ఇది వేరే దాని మీద బ్లౌజ్, ఆ బ్లౌజ్ కన్నా కూడా చాలా డార్క్ కలర్ బ్రింజాల్ కలర్ ఉంది. అండ్ చిన్న ఫ్లవర్ తో సిల్వర్ కలర్ తో మనకి ఒక చిన్న డిజైన్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి టెంపుల్ డిజైన్ కూడా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. ఓకే, సెకండ్ వైపు బోర్డర్ చూసినట్లయితే కనుక సేమ్ టెంపుల్ డిజైన్, సేమ్ కడి బోర్డర్, ఇక్కడ ఒక flower design, same flower design edge లో ఇచ్చారు. లెంతీ బోర్డర్ ఇచ్చారనమాట. ఇవి మనకి మంగళగిరి శారీస్ లో ఎక్కువ ఇలాంటి బోర్డర్స్ అనేది డిజైన్ చేస్తూ ఉంటారు. అలాగే మధ్యలో డిజైన్ చూసినట్లయితే కనుక ఇది ఒక సిల్కీ టైప్ ఆఫ్ క్లాత్ వస్తుంది. దాని మీద purple colour, pink colour, yellowish colour తో టోటల్ గా ప్రింటెడ్ మోడల్లో ఇలా ఇచ్చారు, వైట్ కలర్ బేస్ మీద. దీంట్లో మనకి కలర్ చాయిస్ అయితే లేదు అండి, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇట్లా మ్యాంగో డిజైన్ తో హైలైట్ చేస్తూ ఇచ్చారు. చాలా చాలా బాగుంది మనకి పళ్ళు కూడా. అలాగే ఈ శారీకి బ్లౌజ్ అండ్ మళ్ళీ శారీ కూడా చూపిస్తాను మీకు, బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఒక్కసారి ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో డిజైనే ఇక్కడ ఒక్కసారి ఇలా చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ ఎంత బ్రైట్ గా అయితే ఉందో అదే బ్రైట్నెస్ ఏమాత్రం తగ్గకుండా బ్లౌజ్ లో ప్లెయిన్ ఇచ్చేసి టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చారు. ఎట్ the same time శారీలో మిడిల్ పార్ట్ లో డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒకసారి ఇలా వేసుకుని చూపిస్తాను. కలర్ చాయిస్ అయితే లేదు సిస్టర్స్, సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది మనకి ఇది. చక్కగా చూడండి, చూసి మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి తీసుకోండి. అలాగే క్వాంటిటీ కూడా ఎక్కువ లేదండి, ఒక twenty to twenty five saris మాత్రమే ఉన్నాయి. అందుకనే మేము ఇది మీకు సెకండ్ వీడియో లాగా పెడుతున్నాం. మెయిన్ వీడియో మార్నింగ్ పెడతాం కదా, నైన్ ఫిఫ్టీన్కి ఒకటి, టెన్ ఫిఫ్టీన్కి ఒకటి పెడతాం కదా. ఆ శారీస్ ఎక్కువ లేవు, అయిపోయినాయి అనమాట కొంచెం ఫాస్ట్గా. కొన్ని మాత్రమే ఉన్నాయి, వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే. అందుకని నేను మళ్ళీ ఈ వీడియో పెడుతున్నా. ఇవి కూడా ఎక్కువ అయితే లేవు, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి శారీ చూసుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్. ఓకే, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయండి. అంటే ఎక్కువ క్వాంటిటీ కూడా మేము కొన్నిటిలో మెయిన్ వీడియోస్కి వచ్చేసరికి, మార్నింగ్ వీడియోస్కి వచ్చేసరికి క్వాంటిటీ ఎక్కువ ఉన్న శారీస్ తీసుకొని వస్తున్నాం. సెకండ్ వీడియో ఏంటి అంటే సింగిల్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీస్ పెడుతున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతున్నాయి. మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ అవ్వకుండా మీకు శారీ కావాలి అంటే ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది పక్కన పెడుతున్నాం. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో తీయండి. అలాగే మేము మీకు పార్సిల్ ప్యాక్ చేసిన తర్వాత ఫోటో పెడుతున్నాం కదా, ఆ ఫోటో మీరు చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. మీ సారీ మీకు ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు, ఓకేనా? అలాగే ఆ ఫోటో పైన మీకు ఒక డేట్ వేస్తున్నాం చూడండి, ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, దానిపైన డేట్ వేస్తాం చూడండి. ఆ డేట్ నుంచి మీరు five working days D T D C, ten working days వచ్చేసి పోస్టల్ అయితే కౌంట్ చేసుకోండి. అంటే అమౌంట్ పే చేసిన రోజు నుంచి కాకుండా మీరు దాని మీద ఉన్న డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. డిటీడీసీ అయితే మనం ఎంక్వైరీ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ పోస్టల్ అయితే కొంచెం ఎంక్వైరీ ప్రాబ్లం ఉంటుంది అనమాట. పోస్టల్ని మనం ఏం చేయలేం గవర్నమెంట్ది కాబట్టి. ఇన్ కేస్ ఒకవేళ మేము చెప్పిన టైంలో రాకపోతే ఒక్కసారి మీకు దగ్గరలోనే ఉంటాయండి పోస్ట్ ఆఫీసులు అన్నీ కూడా. ఆ ప్యాక్ ఫోటో ఉంది కదా, అది ఒక్కసారి ఎవరికైనా ఇచ్చి పంపిస్తే అది వచ్చిందా లేదా, మీకు రీచ్ మీకు ఇచ్చేసామని చెప్తున్నారా లేదా అనేది మీకు వాళ్ళు చెప్పేస్తారు. ఇది ఒక్కటి మాత్రం కొంచెం కన్సిడర్ చేయండి మా సైడ్ నుంచి. ఎందుకంటే పోస్టల్కి ఫోన్ చేసి ఇంకా మాకు పార్సల్ రాలేదు అని అడగడానికి మనకి ఎటువంటి నంబర్ ఉండదండి, కాంటాక్ట్ నెంబర్ ఏది ఉండదు. సో అదొకటి ప్రాబ్లం అవుతుంది. ఎవరైనా రీచ్ అవ్వలేదు ఇన్ టైంలో అనుకుంటే కనుక ఒక్కసారి మాత్రం అదొకటి చేయండి, ఓకేనా? Love you all. కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాము, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Love you all, thank you.